Physical science Methodology, భౌతిక రసాయన శాస్త్రం సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 నిర్వచనాల గురించి తెలుసుకుందాం. టెక్స్ట్ బుక్లో నిర్వచనాలు. పాఠ్య పథకం నిర్వచనాలు. ఎల్బి స్టాండ్స్ ప్రకారం పాఠ్య పథకం అనేది ఒక కార్యాచరణ పథకం. ఎల్బి స్టాండ్స్ ప్రకారం పాఠ్య పథకం అనేది ఒక కార్యాచరణ పథకం. నెక్స్ట్, ఉపాధ్యాయుడు తన గత అనుభవాలను ఉపయోగించి బోధన చేయడానికి ఉపయోగించే ప్రారంభ పనినే పాఠ్య పథకము అంటారు. ఎవరు వ్యాఖ్యానించారంటే డబ్ల్యూఎం రైబర్న్ వ్యాఖ్యానించారు. నెక్స్ట్, పాఠ్య పథకం అనేది లక్ష్యాలను నిర్వచించుకొని, ఎన్నుకొని మరియు విషయ స్వభావాన్ని క్రమ పద్ధతిలో అమర్చుకొని పద్ధతిని విధానాన్ని నిర్ణయించుకునేదని ఎవరు వ్యాఖ్యానించారంటే బైనింగ్ అండ్ బైనింగ్ వ్యాఖ్యానించారు. పాఠ్య పథకం అనేది లక్ష్యాలను నిర్వచించుకొని, ఎన్నుకొని మరియు విషయ స్వభావాన్ని క్రమ పద్ధతిలో అమర్చుకొని పద్ధతిని విధానాన్ని నిర్ణయించుకునేదే పాఠ్య పథకం అని వ్యాఖ్యానించింది ఎవరంటే బైనింగ్ అండ్ బైనింగ్ వ్యాఖ్యానించారు. విధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే పాఠ్య పథకం అనేది ఉపాధ్యాయుడు ఒక పీరియడ్లో విద్యార్థులు సాధించాల్సిన లక్ష్యాలను, కృత్యాలను తెలిపే ప్రకటన వంటిది మరియు ఒక స్పష్టమైన దృష్టితో సాధారణ మరియు నిర్దిష్టమైన గమ్యాల యొక్క క్రమబద్ధమైన విజ్ఞానాన్ని వ్యాఖ్యానించింది ఎవరంటే ఎన్ఎల్ బోసింగ్ వ్యాఖ్యానించారు. నెక్స్ట్ నిర్వచనం, పాఠ్య పథకం అనేది ఒక పాఠ్యాంశంలోని ముఖ్య విషయాలను ఒక క్రమ పద్ధతిలో అమర్చడము. ఇది లక్ష్యాలను, అడగవలసిన విషయాలను, వస్తు సామగ్రికి సంబంధించిన విషయాలను, అదేవిధంగా నియోజనాలను కలిగి ఉంటుందని ఎవరు వ్యాఖ్యానించారంటే కార్టన్ వి గుడ్ వ్యాఖ్యానించారు. పాఠ్య పథకంకు సంబంధించిన నిర్వచనాలు అనేటివి నేను ఎల్బి స్టాండ్స్, అదేవిధంగా డబ్ల్యూఎం రైబర్ను, అదేవిధంగా బైనింగ్ మరియు బైనింగ్, అదేవిధంగా ఎన్ఎల్ బోసింగ్, అదేవిధంగా కార్టర్ వి గుడ్. నెక్స్ట్ అదేవిధంగా యూనిట్కి సంబంధించిన నిర్వచనాలు చూసినట్లయితే విద్యార్థి చూడగల పరస్పర సంబంధం గల పాఠ్య విషయం గల ఒక సమైక్యమైన భాగమైన యూనిట్ అని వ్యాఖ్యానించింది ఎవరంటే ప్రెస్టన్ వ్యాఖ్యానించారు. విద్యార్థి చూడగల పరస్పర సంబంధం గల పాఠ్య విషయం గల ఒక సమైక్యమైన భాగము యూనిట్ అని వ్యాఖ్యానించింది ఎవరంటే ప్రెస్టన్ వ్యాఖ్యానించారు.
అదేవిధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే యూనిట్ అనేకమైన పరస్పర సంబంధం గల అర్థవంతమైన కృత్యాలు విద్యా లక్ష్యాలను సాధించడానికి, అభ్యాసన అనుభవాలను కలిగించడానికి, అనువైన మార్పులు తీసుకురావడానికి ఉపయోగపడే కృత్యాలను కలిగి ఉంటుందని బాసింగ్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే పాఠ్య ప్రణాళికతో దగ్గర సంబంధం గల పాఠ్యాంశాలన్నింటినీ కలిపి లక్ష్యంగా తయారు చేసేదే యూనిట్ అని వ్యాఖ్యానించింది ఎవరంటే హోవర్ వ్యాఖ్యానించారు. పాఠ్య ప్రణాళికతో దగ్గర సంబంధం గల పాఠ్యాంశాలన్నింటినీ కలిపి లక్ష్యంగా తయారు చేసేదే యూనిట్ అని వ్యాఖ్యానించింది అంటే వ్యాఖ్యానించిన వారు ఎవరంటే హోవర్. అదేవిధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే బహుజాగ్రత్తగా ఎంపిక చేయబడి విద్యార్థుల అవసరాలను మరియు అభిరుచులకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరచడానికి వేరుపరిచిన విషయ భాగం యొక్క బాహ్య రూపమే యూనిట్ అని వ్యాఖ్యానించింది ఎవరంటే శాన్ఫోర్డ్ వ్యాఖ్యానించారు. ఇవి యూనిట్కి సంబంధించిన నిర్వచనాలు. ప్రశ్న నిర్వచనం, అదేవిధంగా బాషింగ్ నిర్వచనం, అదేవిధంగా హోవర్, అదేవిధంగా శాన్ఫోర్డ్ నిర్వచనం. నెక్స్ట్ బృంద బోధనకు సంబంధించిన నిర్వచనాలు చూసినట్లయితే డేవిడ్ వార్విక్ బృంద బోధనలో ఉపాధ్యాయులు ఒక వ్యవస్థగా ఏర్పడి వనరులను, ఆసక్తిని, అదేవిధంగా ప్రావీణ్యతను సమీకరించి విద్యార్థుల అవసరాలు, పాఠశాల సదుపాయాలకు అనుగుణంగా ఒక పద్ధతిని రూపొందించి అమలు చేస్తారు. ఈ విధంగా వ్యాఖ్యానించింది ఎవరంటే డేవిడ్ వార్విక్ వ్యాఖ్యానించారు బృంద బోధనకు సంబంధించి. అదేవిధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే డేవిడ్ బ్యాక్స్ తమలోని అత్యుత్తమ సామర్థ్యాలను, సాంకేతిక సాధనాలను పరిస్థితులకు అనుగుణంగా వినియోగించి బోధన జరపడమే బృంద బోధన అని వ్యాఖ్యానించింది ఎవరంటే డేవిడ్ బెక్స్. డేవిడ్ బెక్స్ వ్యాఖ్యానించారు. తమలోని అత్యుత్తమ సామర్థ్యాలను, సాంకేతిక సాధనాలను పరిస్థితులకు అనుగుణంగా వినియోగించి బోధన జరపడమే బృంద బోధనని వ్యాఖ్యానించింది ఎవరంటే డేవిడ్ బెక్స్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా జె లాయిడ్ ట్రంప్ నిర్వచనం చూసినట్లయితే బృంద బోధన అనేది కొంతమంది ఉపాధ్యాయులు వారికి కేటాయించిన విద్యార్థులకు బోధించడానికి ఉపయోగించే ఒక బోధనా వ్యూహం. దీనిలో ఇద్దరు లేదా ఎక్కువ మంది ఉపాధ్యాయులు వారికి ఇచ్చిన బాధ్యతను బట్టి పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఒకే విద్యార్థి సమూహానికి బోధన జరుపుతారని వ్యాఖ్యానించింది జె లాయిడ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. నెక్స్ట్ నిర్వచనం చూసినట్లయితే జేఎస్ బ్రూనర్ నిర్వచనం ఇంపార్టెంట్. తమ సామర్థ్యాల మీద ఆధారపడి బోధనా ఫలితాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అనేక మంది ఉపాధ్యాయుల కలయికే బృంద బోధనని వ్యాఖ్యానించింది ఎవరంటే జేఎస్ బ్రూనర్ వ్యాఖ్యానించారు.
నెక్స్ట్ చూసినట్లయితే ప్రకల్పన పద్ధతిపై నిర్వచనాలు చూసినట్లయితే కిల్ పాట్రిక్ యొక్క నిర్వచనం చూసినట్లయితే సామాజిక పరిసరాలలో నిర్వహించే హృదయపూర్వక ప్రయోజనకరమైన కృత్యాన్ని ప్రకల్పనని కిల్ పాట్రిక్ నిర్వచించారు. అదేవిధంగా స్టీవెన్సన్ నిర్వచనం చూసినట్లయితే సహజ వాతావరణంలో పూర్తి చేయగల సమస్యాపూర్వక కార్యక్రమాన్నే ప్రకల్పన అంటారని వ్యాఖ్యానించారు స్టీవెన్సన్. సహజ వాతావరణంలో పూర్తి చేయగల సమస్యాపూర్వక కార్యక్రమాన్ని ప్రకల్పనని వ్యాఖ్యానించింది ఎవరంటే స్టీవెన్సన్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే పాఠశాలలోని దిగుమతి చేసుకున్న నిజ జీవితంలోని భాగమే ప్రకల్పనని వ్యాఖ్యానించింది ఎవరంటే బల్లార్డ్ వ్యాఖ్యానించారు. పాఠశాలలోకి దిగుమతి చేసుకున్న నిజ జీవితంలోని భాగమే ప్రకల్పనని వ్యాఖ్యానించింది ఎవరంటే బల్లార్డ్ అనే విద్యావేత్త నిర్వచించారు. నెక్స్ట్ చూసినట్లయితే బ్లూమ్స్ వర్గీకరణపై పరిమితులు ఏ విధంగా వ్యాఖ్యానించారు చూడండి. ఆర్నెల్ వాదం ప్రకారము ప్రస్తుత విలువల వర్గీకరణ, బ్లూమ్స్ వర్గీకరణ అనేది ప్రస్తుత విలువల వర్గీకరణ అంత సంతృప్తికరంగా లేదు, మరింత క్షుణ్ణమైన రీతిలో ఆయా పాఠ్య విషయాల భావనలను పరిశీలించి పునర్వ్యవస్థీకరణ చేయవలసిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది ఎవరంటే ఆర్నెల్ వ్యాఖ్యానించారు బ్లూమ్స్ వర్గీకరణపై విమర్శలు. అదేవిధంగా సాకెట్ ఉద్దేశంలో పాఠ్యపథక తయారీలో లక్ష్యాలను ఎంపిక చేయవలసిన అవసరం లేదు, మొక్కుబడిగా లక్ష్యాలను రాయడమే తప్ప అవి ఎంతవరకు నెరవేరే విధంగా బోధన చేయగలుగుతున్నారో అనుమానమే అని వ్యాఖ్యానించారు. ఎవరు? సాకెట్ వ్యాఖ్యానించారు. ఇంపార్టెంట్. ఆర్నెల్లు అదేవిధంగా సాకెట్ బ్లూమ్స్ వర్గీకరణపై విమర్శించారన్నమాట. అదేవిధంగా బ్లూమ్స్ వర్గీకరణపై విమర్శలు జాక్సన్ వాదాన్ని అనుసరించి, ఎవరు? జాక్సన్ వాదాన్ని అనుసరించి లక్ష్యాల సాధన కంటే విద్యార్థుల భాగస్వామ్యం ముఖ్యం. లక్ష్యాలు ఉపాధ్యాయుడి బోధనా స్వేచ్ఛను అరికడతాయి. తరగతి వాతావరణం కృత్రిమవుతుంది. ఉపాధ్యాయుడి సృజనాత్మకత వ్యక్తం చేయడానికి అవకాశం తక్కువగా ఉంటుందని వ్యాఖ్యానించింది ఎవరంటే జాక్సన్ వ్యాఖ్యానించారు. జాక్సన్. మరొక నిర్వచనం చూసినట్లయితే ల్యూటోమ్ మరియు కెల్లీ బ్లూమ్స్ వర్గీకరణాన్ని విమర్శించారు. ఏ విధంగా అంటే వీరి ప్రకారం ఈ వర్గీకరణ కృత్రిమమైనదని, బ్లూమ్స్ పేర్కొన్న మూడు రంగాలను ఖచ్చితంగా విభజించలేము. సంశ్లేషణ, విశ్లేషణ, మూల్యాంకనం లాంటి లక్ష్యాల పాఠశాల స్థాయిలో పెంపొందించడం సులువైనది కాదు. విద్యార్థులు వచ్చిన అన్ని ప్రవర్తనా మార్పులను మాపనం చేయడం చాలా కష్టం కాబట్టి మూల్యాంకనం అనేది అసమగ్రమవుతుందని వ్యాఖ్యానించారు. ఎవరు? ల్యూటోమ్, కెల్లీ అండ్ బ్లూమ్స్ వర్గీకరణ వ్యాఖ్యానించారన్నమాట. ల్యూటోమ్, కెల్లీ. ఇవి బ్లూమ్స్ వర్గీకరణకు సంబంధించిన విమర్శలు. ఇంపార్టెంట్.
ఇక సైన్స్ మీద నిర్వచనాలు చూసినట్లయితే హెన్రీ పాయింకర్ అభిప్రాయంలో ఇల్లు రాళ్లతో నిర్మింపబడినట్లు విజ్ఞాన శాస్త్రం యథార్థాలతో నిర్మింపబడుతుంది. అయితే కేవలం రాళ్ళు ప్రోగు ఇల్లు కానట్లే యథార్థాల ప్రోగు విజ్ఞాన శాస్త్రం కానేరదని వ్యాఖ్యానించారు. ఎవరంటే హెన్రీ పాయింకర్. ఇంకా మరొక నిర్వచనం చూసినట్లయితే ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యాసనమే విజ్ఞాన శాస్త్రమని వ్యాఖ్యానించింది ఎవరంటే కొలంబియా ఎన్సైక్లోపీడియా వ్యాఖ్యానించింది. ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యాసనమే విజ్ఞాన శాస్త్రమని వ్యాఖ్యానించింది ఎవరంటే కొలంబియా ఎన్సైక్లోపీడియా వ్యాఖ్యానించింది. అదేవిధంగా హెన్రీ పాయింకర్ అభిప్రాయంలో ఇల్లు రాళ్లతో నిర్మింపబడినట్లు విజ్ఞాన శాస్త్రం యథార్థాలతో నిర్మింపబడుతుందని, అదేవిధంగా అయితే కేవలం రాళ్ల ప్రోగు ఇల్లు కానట్లే యథార్థాల ప్రోగు అనేది విజ్ఞాన శాస్త్రం కానేరదని వ్యాఖ్యానించారు హెన్రీ పాయింకర్. ఇంకా సైన్స్ అనే లాటిన్ పదం నుంచి సైన్స్ అనే మాట వచ్చింది. సైన్స్ అంటే అర్థం ఏంటంటే తెలుసుకోవడం అని అర్థం. వ్యవస్థీకరించిన జ్ఞానాంశమే విజ్ఞాన శాస్త్రము. అదేవిధంగా ప్రకృతి సంభవాలకు వ్యాఖ్యానము లేదా అర్థం చెప్పడమే విజ్ఞాన శాస్త్రం. విజ్ఞాన శాస్త్రంపై మరొక నిర్వచనం జేమ్స్ బి కోనాంట్ నిర్వచనం చూసినట్లయితే జేమ్స్ బి కోనాంట్ అభిప్రాయంలో ప్రయోగాల పరిశీలన నుంచి అభివృద్ధి చెంది తదుపరి ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాలనిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కలిగిన భావనలు భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రమని వ్యాఖ్యానించింది ఎవరంటే జేమ్స్ బి కోనాంట్ వ్యాఖ్యానించారు. పై నిర్వచనాలన్నింటి ప్రకారము సమన్వయం గల యథార్థాలు, భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాల సముదాయంగా విజ్ఞాన శాస్త్రాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక ఉత్పన్నం. విజ్ఞాన శాస్త్రం అనేది జ్ఞానాంశంగా నిరంతరంగా కొనసాగుతూ స్వీయ మూల్యాంకనం చేసుకుంటూ సాగే అవిరళ అన్వేషణ ప్రక్రియగా కూడా అర్థమవుతుంది. అంటే విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ప్రక్రియ. విజ్ఞాన శాస్త్రం అనేది జ్ఞాన సముదాయము, అదేవిధంగా అన్వేషణ పద్ధతి, పరిశోధన విధానం. ఇవి విజ్ఞాన శాస్త్రంపై నిర్వచనాలు ఇంపార్టెంట్. నెక్స్ట్ మూల్యాంకనంపై నిర్వచనాలు చూసినట్లయితే జగదీష్ నవీన్ పురోహిత్ యొక్క నిర్వచనం చూసినట్లయితే మూల్యాంకనం విద్యార్థుల ప్రవర్తనా మార్పులకు సాక్ష్యాధారాలను సేకరించే ప్రక్రియ. ఇది విద్యార్థుల స్థాయి, స్వభావము మరియు ప్రవర్తనా మార్పులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటుందని వ్యాఖ్యానించింది ఎవరంటే జగదీష్ నవీన్ పురోహిత్ వ్యాఖ్యానించారు.
ప్లానింగ్ ఫర్ టీచింగ్ అనే గ్రంథంలో మూల్యాంకనం గురించి పై విధంగా తెలియజేశారు ఇతను. ప్లానింగ్ ఫర్ టీచింగ్ అనే గ్రంథం ఎవరికి సంబంధించిందంటే జగదీష్ నవీన్ పురోహిత్కి సంబంధించింది అనమాట. ప్లానింగ్ ఫర్ టీచింగ్ అనే గ్రంథం ఆయన యొక్క నిర్వచనం అది. మఫత్ నిర్వచనం చూసినట్లయితే మూల్యాంకనం ఒక అవిరళ ప్రక్రియ మరియు ఇది నీత విద్యా సాధన కంటే మూర్తిమత్వాన్ని వికసింపజేయడంలో శ్రద్ధ చూపుతుందని వ్యాఖ్యానించింది ఎవరంటే మఫత్ వ్యాఖ్యానించారు. మఫత్. విధంగా మరొక నిర్వచనం చూసినట్లయితే కొటారి కమిషన్ నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు సాధించబడ్డాయో నిర్ణయించబడే క్రమబద్ధ ప్రక్రియనే మూల్యాంకనం అంటారని కొటారి కమిషన్ సూచించింది. నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు సాధించబడ్డాయో నిర్ణయించబడే క్రమబద్ధ ప్రక్రియనే మూల్యాంకనం అంటారని కొటారి కమిషన్ సూచించింది. అదేవిధంగా రాల్ఫ్ టైలర్ నిర్వచనం చూసినట్లయితే రాల్ఫ్ టైలర్ విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తెలుసుకునే విధానమే మూల్యాంకనమని వ్యాఖ్యానించారు. విద్యా లక్ష్యాలు అనేవి ఎంతవరకు సాధించబడ్డాయో తెలుసుకునే విధానమే మూల్యాంకనం వ్యాఖ్యానించింది ఎవరంటే రాల్ఫ్ టైలర్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా స్కైనస్ నిర్వచనం చూసినట్లయితే యోగ్యతను మదింపు చేయడం ద్వారా చెప్పబడే తీర్పే మూల్యాంకనం వ్యాఖ్యానించారు. ఎవరంటే స్కైనస్. యోగ్యతను మదింపు చేయడం ద్వారా చెప్పబడే తీర్పునే మూల్యాంకనం అంటారని ఎవరంటే స్కైనస్ వ్యాఖ్యానించారు. ఇంపార్టెంట్. ఓకే, మఫత్ నిర్వచనము, అదేవిధంగా కొటారి కమిషన్ నిర్వచనం, రాల్ఫ్ టైలర్ నిర్వచనం, అదేవిధంగా స్కైనస్ నిర్వచనం, ఇవి గుర్తుంచుకుని సరిపోతుంది. మూల్యాంకనం సంబంధించి నిర్వచనాలన్నీ ఒకే ఒక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాఠ్యపుస్తకం సంబంధించిన నిర్వచనాలు చూసినట్లయితే బేకన్ పాల్ నిర్వచనం చూసినట్లయితే పాఠ్యపుస్తకం అనేది ఆయా రంగాల్లోని నిష్ణాతులైన వ్యక్తులతో జాగ్రత్తగా తయారు చేయబడి తరగతి గదిలో నిరంతర బోధనకై ఉపయోగపడే సాధనమని వ్యాఖ్యానించింది ఎవరంటే బేకన్ పాల్ వ్యాఖ్యానించారు. పాఠ్యపుస్తకం సంబంధించిన నిర్వచనాలు ఇవి. పాఠ్యపుస్తకం అనేది ఆయా రంగాల్లో నిష్ణాతులైన వ్యక్తులతో జాగ్రత్తగా తయారు చేయబడి తరగతి గదిలో నిరంతర బోధనకై ఉపయోగపడే సాధనమని వ్యాఖ్యానించింది ఎవరంటే బేకన్ పాల్. ఇంకా సింప్సన్ నిర్వచనం చూసినట్లయితే పాఠ్యపుస్తకం అనేది ముద్రిత రూపంలో ఉండి తరగతి గదిలో ఉపయోగించబడే మౌలిక బోధనోపకరణం. మొత్తం తరగతి కంతటికి ఇది వినియోగింపబడుతుంది అనమాట. తరగతి అంతటికి ఇది వినియోగింపబడుతుంది పాఠ్యపుస్తకం అనేది అని వ్యాఖ్యానించింది ఎవరంటే సింప్సన్ వ్యాఖ్యానించారు. ఇంకొక నిర్వచనం చూసినట్లయితే లేంగ్ నిర్వచనం. లేంగ్ పాఠ్యపుస్తకం అనేది ఏ రంగానికి చెందినదైనప్పటికీ, ఏ రకానికి మౌలిక లేదా అనుబంధం చెందినదైనప్పటికీ ఒక నిర్దిష్ట స్థాయిని కలిగి ఉంటుందని వ్యాఖ్యానించారు. ఎవరు? లేంగ్ అనే శాస్త్రవేత్త. లేంగ్. పాఠ్యపుస్తకం అనేది ఏ రంగానికి చెందినదైనప్పటికీ, ఏ రకానికి చెందినదైనప్పటికీ ఒక నిర్దిష్ట స్థాయిని కలిగి ఉంటుందని వ్యాఖ్యానించింది అంటే లేంగ్.
అదేవిధంగా గుడ్ విద్యా డిక్షనరీ ఈ విధంగా వ్యాఖ్యానించింది. పాఠ్యపుస్తకం బోధనకు ఉపకరించేది ఒక నిర్దిష్ట విషయానికి సంబంధించిన జ్ఞానాన్ని ఒక క్రమ పద్ధతిలో అమర్చి నిర్దిష్ట స్థాయిలో బోధన జరపడానికి, ఒక నిర్దిష్ట కోర్సుకు సంబంధించిన విషయాల అధ్యయనానికి తోడ్పడే ప్రధాన సాధనంగా పాఠ్యపుస్తకం ఉపకరిస్తుందని గుడ్ విద్యా డిక్షనరీ వ్యాఖ్యానించింది. గుడ్ విద్యా డిక్షనరీ. ఇవి పాఠ్యపుస్తకం సంబంధించిన నిర్వచనాలు. నాలుగు నిర్వచనాలు. బేకన్ పాల్ నిర్వచనం ఒకటి, అదేవిధంగా సింప్సన్, అదేవిధంగా లేంగ్, అదేవిధంగా గుడ్ విద్యా డిక్షనరీ. ఇవి నూతన టెక్స్ట్ బుక్ల ఆధారంగా చెప్పిన నిర్వచనాలు. Recent text books BEd physical science. విధంగా పాఠ్య ప్రణాళిక మీద నిర్వచనాలు చూసినట్లయితే మన్రో నిర్వచనం. మన్రో విద్యా లక్ష్యాల సాధనకు పాఠశాల ఉపయోగించే మొత్తం అనుభవాలే పాఠ్య ప్రణాళిక నిర్వచించింది ఎవరంటే మన్రో నిర్వచించారు. విద్యా లక్ష్యాల సాధనకు పాఠశాల ఉపయోగించే మొత్తం అనుభవాలే పాఠ్య ప్రణాళికను వ్యాఖ్యానించింది ఎవరంటే మన్రో వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయమే పాఠ్య ప్రణాళిక నిర్వచించింది ఎవరంటే స్పియర్స్ వ్యాఖ్యానించారు. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయమే పాఠ్య ప్రణాళిక నిర్వచించింది స్పియర్స్ నిర్వచించారు. ప్రొబెల్ నిర్వచనం చూసినట్లయితే మానవ జాతి యొక్క విజ్ఞానం మరియు అనుభవాల సంపూర్ణ మొత్తమే పాఠ్య ప్రణాళికనే నిర్వచించింది ఎవరంటే ప్రొబెల్. మానవ జాతి యొక్క విజ్ఞానము మరియు అనుభవాల సంపూర్ణ మొత్తమే పాఠ్య ప్రణాళికను నిర్వచించింది ఎవరంటే ప్రొబెల్. విధంగా ఆల్బర్టి నిర్వచనం చూసినట్లయితే పాఠశాల తన విద్యా లక్ష్యాలను సాధించడానికి విద్యార్థి నిర్వహించే కార్యకలాపాల సమాహార రూపమే పాఠ్య ప్రణాళిక నిర్వచించారు ఆల్బర్టి. పాఠశాల తన విద్యా లక్ష్యాలను సాధించడానికి విద్యార్థి నిర్వహించే కార్యకలాపాల సమాహార రూపమే పాఠ్య ప్రణాళికని నిర్వచించింది ఎవరంటే ఆల్బర్టి నిర్వచించారు. అదేవిధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ నిర్వచనం, ఉపాధ్యాయుడనే కళాకారుడు ఉద్దేశాలు మరియు లక్ష్యాలనే భావాలతో పాఠశాల విద్యా వ్యాసంగంలో విద్యార్థులనే పదార్థాలకు సరైన రూపురేఖలు తెప్పించడానికి ఉపకరించే పనిముట్టే విద్యా ప్రణాళిక నిర్వచించింది ఎవరంటే కన్నింగ్ హోమ్ నిర్వచించారు. ఇంపార్టెంట్ నిర్వచనం అది, కన్నింగ్ హోమ్ నిర్వచనం. అదేవిధంగా పాఠ్య ప్రణాళికపై మరో నిర్వచనం చూసినట్లయితే క్రో అండ్ క్రో నిర్వచనం చూసినట్లయితే విద్యార్థి యొక్క భౌతిక, భావోద్రేక, సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక విలువల అభివృద్ధికి పాఠశాల లోపల మరియు వెలుపల వివిధ అనుభవాలను కల్పించేదే పాఠ్య ప్రణాళికను వ్యాఖ్యానించింది ఎవరంటే క్రో అండ్ క్రో వ్యాఖ్యానించారు. ఈ పదాలు ఇంపార్టెంట్. భావోద్రేక, సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక విలువల అభివృద్ధికి పాఠశాల లోపల మరియు వెలుపల వివిధ అనుభవాలను కల్పించేదే పాఠ్య ప్రణాళికను వ్యాఖ్యానించింది ఎవరంటే క్రో అండ్ క్రో వ్యాఖ్యానించారు. ఇక సెకండరీ విద్యా కమిషన్ నిర్వచనం చూసినట్లయితే, పాఠ్య ప్రణాళిక యొక్క నిర్వచనం చూసినట్లయితే, పాఠశాలలో సాంప్రదాయకంగా బోధించే సాధారణ బోధనాంశాలు మాత్రమే కాదు, తరగతి గదిలో, ప్రయోగశాలలో, క్రీడా మైదానంలో, కార్యశాలల్లో, పాఠశాలలో ఇంకా ఉపాధ్యాయులకు పిల్లలకు మధ్య జరిగే అనేక కార్యకలాపాల ద్వారా, వివిధ సంఘటనల ద్వారా విద్యార్థులు పొందే అనుభవాల మొత్తమే పాఠ్య ప్రణాళిక అని వ్యాఖ్యానించింది ఎవరంటే సెకండరీ విద్యా కమిషన్ వ్యాఖ్యానించింది. అదేవిధంగా శామ్యూల్స్ నిర్వచనం చూసినట్లయితే, తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో మరియు ఇతర విద్యార్థులతో, ఉపాధ్యాయులతో పాఠశాల ఆవరణలోనూ విద్యార్థులకు ఏర్పడే అనేక రకమైన సత్సంబంధాలు, అనుభవాల మొత్తమే పాఠ్య ప్రణాళిక నిర్వచించింది ఎవరంటే శామ్యూల్స్ నిర్వచించారు. నుంచి సెకండరీ విద్యా కమిషను, శామ్యూల్స్ నిర్వచనం దగ్గర దగ్గర ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా చదవండి, ఓకేనా? ఇవి టెక్స్ట్ బుక్లో నిర్వచనాలన్నీ కూడా ఒక్కడ ఇవ్వడం జరిగింది. Thank you friends.